ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నడ్డగింపను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నడ్డగింపను. ఎంత మాత్రపు దానవు నీవనెను, చదును భూమిగా మారెదవు. ఎంత మాత్రపు దానవు నీవనెను, చదును భూమిగా మారెదవు. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యమెంతో గొప్పది. ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యమెంత గొప్పది. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు? యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు? శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను, నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను.
ప్రియులారా, ప్రభు పేరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. మీరంతా ఆయురారోగ్యాలతో ఉండాలని మరి ప్రతి దినము కూడా మీ కొరకు మేము ప్రార్థన చేస్తా ఉన్నాం. మీరు కూడా ఈ ఛానల్ కొరకు ప్రార్థన చేయాలని, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ స్నేహితులకు బంధుమిత్రులకు కూడా షేర్ చేసి ఈ వాక్యాన్ని వినిపించాలని ప్రభు పేరట నేను తెలియజేస్తూ ఉన్నా. మంచిదండి. ప్రాతకాల ఆరాధన కొరకు దైవవాక్యాన్ని చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనాన్ని మరల కలిసి చదువుకుందాం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ప్రియులారా ప్రియులారా మరలా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుడు మనలను కాపాడాలి. మనలను కాపాడాలి అంటే దేవుని వాక్యం అంటుంది, మనము ఆయన మీద ఆనుకోవాలి. మన మనస్సు ఆయన మీద లగ్నము చేయవలసినటువంటి అవసరత ఉంది. అప్పుడే పూర్ణ శాంతి కలవానిగా కాపాడు దేవుడు. కాబట్టి ఈ యొక్క ప్రాతకాల ఆరాధనలో మరలా మన యొక్క వాక్యాంశాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ మరి మన యొక్క మనస్సు కొరకు మనము ఎటువంటి మనస్సును మనము కలిగి ఉన్నాం, మనకు మనము ఈ వాక్య ధ్యానాల ద్వారా పరిశీలించి పరీక్షించుకొని ఈ విధమైనటువంటి మనస్సు కలిగి ఉండాలని ఒక సిరీస్గా కొన్ని దినాల నుండి వాక్య ధ్యానాన్ని చేస్తూ ఉన్నాం. ప్రియులారా ప్రియులారా ఈ మనస్సు కొరకు మనం ఆలోచన చేసాం. ఎటువంటిదో ఈ మనస్సు మానవుని గడిబిడి చేస్తారు, గలిబిలి చేస్తారు. ఒక్కోసారి అది మన కంట్రోల్లో ఉండదు. మనము మనస్సు యొక్క కంట్రోల్కి వెళ్ళిపోతూ ఉంటాం.
అంతవరకు కూడా కాదు అనుకున్న వాళ్ళు అవును అనిపిస్తారు. అవును, కొన్ని సందర్భాల్లో మనకు తెలియకుండా కొన్ని పనులు చేస్తూ ఉంటాం. ప్రియులారా, గెహజీ చిన్న ప్రవక్త యొక్క జీవితం. ఆ గెహజీ నయమాను యొర్దాను నదిలో మునిగి వచ్చినప్పుడు పెద్ద ప్రవక్తకు కానుకలు ఇవ్వాలని వాళ్ళు ప్రయత్నం చేశారు. అయినా పెద్ద ప్రవక్త తీసుకోలే, వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ చిన్న ప్రవక్త పరుగు పరుగున వెళ్ళాడు, వెంటాడాడు. కొన్ని బహుమానాలు తీసుకుని వచ్చి దాచుకుని మరల పెద్ద ప్రవక్త దగ్గరికి వచ్చాడు. నీవెక్కడికి వెళ్ళావయ్యా అని అడుగుతూ ఉంటున్నప్పుడు, నేను ఎక్కడికి పోలేదు, నీ దగ్గరే ఉన్నాను అని ఆయన సమాధానం చెబుతున్నాడు. పెద్ద ప్రవక్త ఒక మాట అంటాడు, నీవు వాటిని తీసుకుని వచ్చేటప్పుడు, నువ్వు వెళ్ళేటప్పుడు, వారితో మాట్లాడేటప్పుడు నా మనస్సు నీతో రాలేదా? ప్రియ దేవుని బిడ్డలారా, మనస్సును సరి చేసుకోవాలి, మనిషి మనస్సును స్థిరపరుచుకోవాలి, మనస్సును దృఢపరుచుకోవాలి. ఒక్కొక్కసారి మనం చాలా కాన్ఫిడెంట్గా ఉంటాం మన మీద మనం. కానీ ఒక్కొక్కసారి ఎవరో గాలి కబుర్లకి ఏం చేస్తామంటే మనస్సు మార్చేసుకుంటా ఉంటాం. కాబట్టి ఈ యొక్క ప్రాతకాల ఆరాధనలో మనము ఎటువంటి మనస్సు కలిగిన వారము అని ఒక ప్రశ్న వేసుకుని కొద్ది దినాల నుండి ధ్యానం చేస్తున్నటువంటి వాక్యానుసారమైనటువంటి రీతిలో అట్టి మనస్సు, అనగా ప్రారంభంలో క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు కలిగి ఉంటే ప్రతి దినము ధ్యానము చేస్తున్నటువంటి ఆ మనస్సు ఆ క్రీస్తు మనస్సులో దాచబడి ఉంటుంది, దాన్ని మనం పొందుకుంటాం. కాబట్టి ఈ యొక్క ఆరాధనలో సామెతల గ్రంథములో పదహారవ అధ్యాయములో ముప్పై రెండవ వచనములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు, తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు. ప్రియులారా, ఎంత పెద్ద ఓడ అయినప్పటికీ కూడా దాన్ని కంట్రోల్ చేయటానికి చుక్కానే ఉంటుందని మనం చదువుకుంటాం యాకోబు పత్రికలో. ఎంత మంచి పవర్ఫుల్ హార్స్ అయిన గుర్రమైన దాన్ని కంట్రోల్ చేయటానికి నోటిలో కళ్ళెం ఉంటుంది.
అయితే ఇక్కడ ఈ మనస్సు అనేది మన యొక్క కంట్రోల్ తప్పుతూ ఉన్నది కనుక ఈ మనస్సును మనం ఏ విధంగా దీన్ని కంట్రోల్ చేసుకోవాలంటే, దాన్ని ఒకవేళ మన యొక్క స్వాధీనంలో ఉంచుకోగలిగితే మనము శ్రేష్ఠులము అంటుంది దేవుని యొక్క వాక్యం. లేకపోతే ఇంత చదువుకున్నా, ఇంత అందచందాలు ఉన్నా, ఇంత పర్సనాలిటీ ఉన్నా, అబ్బో ఆహా ఓహో అనిపించుకున్నా there is nothing. మనము మనస్సును స్వాధీనములో ఉంచుకోలేకపోతే శ్రేష్టత లేదు. కాబట్టి ఆ మనస్సును మనము ప్రభువుని కలిగి ఉన్నప్పుడు మాత్రమే, క్రీస్తు మనస్సును కలిగి ఉన్నప్పుడు మాత్రమే మనం శ్రేష్ఠులముగా ఉంటాము అని దైవవాక్యం. సామెతలు గ్రంథములో మనము పదిహేడవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో సంతోషము కలిగిన మనస్సు ఆరోగ్యమునకు కారణం. సంతోషకరమైనటువంటి మనస్సు ఏం కలుగు చేస్తుందంటే ఆరోగ్యాన్ని కలుగు చేస్తుందట. కొన్ని సంవత్సరాల క్రిందట సిటీస్లో లాఫింగ్ క్లబ్స్ అని ఉండేవి. ఎందుకంటే ఎంత నవ్వితే, ఎంత జోషిగా ఉంటే, ఎంత ఖుషీగా ఉంటే అంత ఆరోగ్యం ఉంటుందంట. అందుకని అక్కడ నవ్వుల ప్రాక్టీస్. ప్రియులారా ప్రియులారా సంతోషము కలిగినటువంటి మనస్సు మనము కలిగి ఉంటే ఆరోగ్యాన్ని మనం పొందుకుంటాం. అలాగే సామెతల గ్రంథంలో ఇరవై మూడవ అధ్యాయములో పన్నెండవ వచనములో కూడా దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. ఉపదేశమును, ఇక్కడ దేవుని వాక్యం ఉంటుంది, ఉపదేశము మీద మనస్సు నువ్వు ఉంచు. దేవుని యొక్క ఉపదేశాల మీద వాక్యం ప్రకటన చేయబడుతూ ఉంటుంది. మన మనస్సు ఎక్కడికెక్కడికో టూర్ వెళ్తూ ఉంటుంది. ఎవరో చెబుతారు అక్కడికి వెళితే చాలా అందంగా ఉంటుంది, అక్కడ పిక్నిక్ వెళితే స్పాట్ చాలా బాగుంటుంది, ఆ హోటల్ కాస్ట్లీ హోటల్ అక్కడికి వెళితే చాలా రుచిగా ఉంటుంది. We are human, it's common to everybody. అది తప్పు అని నేను అంటలేదు. కానీ నీ మనస్సు దేని మీద లగ్నం చేయాలి, నా మనస్సు దేని మీద లగ్నం చేయాలంటే దేవుని యొక్క ఉపదేశాల మీద మనము మనస్సు ఉంచాలి. అందుకని సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు, తన మనస్సును నమ్ముకునివాడు బుద్ధిహీనుడు. తన మనస్సును నమ్ముకునేవాడు ఎవరటండి? బుద్ధిహీనుడు అని దేవుని యొక్క వాక్యము మాట్లాడుతూ ఉంటుంది ప్రియులారా. తన మనస్సును నమ్ముకునేవాడు కాబట్టి ఈ మనస్సు ఏం చేస్తూ ఉంటుందని ఆలోచన చేస్తే నిన్ను రాంగ్ డైరెక్షన్లో నడిపిస్తూ ఉంటుంది. తప్పుడు మార్గంలో నిన్ను నడిపిస్తూ ఉంటుంది. నీ మనస్సే నిన్ను గైడ్ చేస్తూ ఉంటుంది. నీ మనస్సుకు నీవు లోబడే పరిస్థితులు లోబరుచుకుంటూ ఉంటుంది ప్రియులారా. అందుకనే కయీను హేబెలు యొక్క జీవితాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు కయీను అనుకుంటూ ఉన్నాడు తన మనస్సు, నేను చేస్తున్నది తప్పేమీ లేదు, అడ్డు తప్పించుకోవాలి, అడ్డు తప్పించుకోవాలి. అలాగనే ఆదాము హవ్వల యొక్క జీవితాల్లో తమ యొక్క మనస్సు ఏ విధంగా ఉందంటే, అది తింటే తప్పు కాదట, అది తింటే పాపము కాదట. వారి మనస్సును ఏం చేస్తుందంటే అపవాది మరులుస్తూ ఉంటుంది ప్రియులార. కాబట్టి వారు పాపములో పడటానికి కలిగిన కారణం, ఆస్కారం ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు వారి యొక్క మనస్సు అని దేవుని యొక్క వాక్యం. అందుకని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది, ఎవని మనస్సు నీ మీద ఆనుకుంటూ ఉన్నదో. ఎవని మనస్సు అంటే మనం ఎవరి మీద ఆనుకోవాలి? దేవుని మీద ఆనుకోవాలి. మన మనస్సు దేవుని మీద ఆనుకోవలసినటువంటి మనస్సు మనం ఏం చేస్తామంటే మనుష్యుల మీద మన మనస్సు ఆనుకుంటాం. వాళ్ళు కాకమ్మ కథలు చెప్పినప్పటికీ అది నిజము అని మనం అనుకుంటూ ఉంటాం ప్రియులారా. ప్రియులారా, నోవాహు జలప్రలయములో ఆలోచన చేస్తే నోవాహుకు చెప్పినటువంటి దేవుని యొక్క మాట తను నెరవేర్చి ఓడ నిర్మించాడు. కానీ నోవాహు చెబుతున్నటువంటి మాటలు అక్కడ మనుష్యులు వాటిని అంగీకరించటం లేదు. వారి యొక్క మనస్సు ఆ మంచి మాటలు యందు వారు దృఢపరుచుకోలేకపోతూ ఉంటున్నారు. కాబట్టి నోవాహు కుటుంబము మాత్రమే ఓడలో ప్రవేశించింది. కానీ ఎవరి మనస్సు అయితే ఆ మాటలు విశ్వసించలేదో వారు ఓడ బయట ఉన్నారు, నీట మునిగి చనిపోయారు ప్రియులారా. లోతు యొక్క జీవితంలో ఆ దూత చెప్పినటువంటి మాట మీద మనస్సు ఉంచినటువంటి లోతు తను వెనుతిరగకుండా ఎదరగ ప్రయాణించాడు, రక్షించబడ్డాడు.
కానీ ఆ దూత మాట మీద మనస్సు లగ్నం చేయలేకపోయింది. తాను తన కుటుంబీకుల మీద, తన సంపద మీద, తన కలిగిన వాటి మీద మనస్సు లగ్నపరుచుకుంది, మోసపోయింది, ఉప్పు స్తంభమైపోయింది ప్రియులారా. కాబట్టి లోకము మీద కాదు, మనుష్యుల మీద కాదు, స్నేహితుల మీద కాదు, బంధువుల మీద కాదు, మన మనస్సు దేవుని మీద ఆనుకోవాలి. దేవుని మీద మనం ఆనుకున్నప్పుడు ఆయన ఏం చేస్తాడని వాగ్దానం చేస్తుంది దేవుని యొక్క వాక్యము అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు చక్కటి మాట, పూర్ణ శాంత కలిగిన వారిగా కాపాడే దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు ప్రియులారా. షద్రక్ మేషక్ అబేద్నెగోల యొక్క జీవితాన్ని చూస్తా ఉన్నాం. అక్కడ వారి యొక్క మనస్సు నెబుకద్నెజరు మీద ఆనుకోలేదు. నెబుకద్నెజరు చెప్పేది ఈ లోక సంబంధంగానే ఒక సూత్రాన్ని చెబుతున్నాడు. మీరు దీనికి సాగిలి పడితే, పూజిస్తే మీరు రక్షించబడతారు. కానీ షద్రక్ మేషక్ అబేద్నెగోల యొక్క మనస్సు దేవుని వైపు చూస్తా ఉంది, దేవుని వైపు స్థిరపరచబడింది. కాబట్టి అట్టి మనస్సును కలిగి ఉన్నటువంటి వారు దేవుని కొరకైన కార్యము చేస్తారు కనుక అగ్ని చల్లార్చబడిందనే సాక్ష్యాన్ని మనం వింటాము. దానియేలు యొక్క జీవితం మనకు తెలుసు. నేను చెప్పే మాటలన్నీ మనకు తెలిసిన పాత కథలే. కానీ వారి యొక్క మనస్సు దేవుని వైపు లగ్నం చేసుకున్నప్పుడు ఎలాగో వారు తప్పించబడ్డారు. లేక దేవుని మీద నుండి వారి మనస్సు త్రిప్పబడినప్పుడు వారు ఎలాగూ దేవుని ఉగ్రతకు గురి అయ్యారు. మనం చెప్పుకుంటానికి ఉదాహరణలు చాలా అవసరత. ప్రార్థన చేయకూడదు, ప్రార్థన చేస్తే సింహాల గుహలో వేయబడతారు. అయినప్పటికీ కూడా మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో చూస్తే ఇక్కడ అక్కడ షద్రక్ మేషక్ అబేద్నెగోల యొక్క తీర్మానం, దానియేలు తన తీర్మానం ఒకటి. ఈ యొక్క ఆత్మనే కాక శరీరమునే కాక ఈ యొక్క ఆత్మను శరీరాన్ని నశింపచేసే దేవునికి భయపడతామని అక్కడ వారు, ఇక్కడ దానియేలు మనస్సు దేవుని వైపు వారు ఎత్తి పట్టుకున్నారు కాబట్టి సింహాల నోటిని దేవుడు మూయించాడు. ప్రియులారా, ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి ఉదయకాలపు ఆరాధనలో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో తన మనస్సును నమ్ముకునివాడు బుద్ధిహీనుడు. తన మనస్సును నమ్ముకునివాడు ఎవరో మనం చూసాం. ముందు భాగాల్లో మనం చూసాం, ఓడల్లోనికి రానటువంటి వారు. ప్రియులారా, కయీను ఇటువంటి వారి మనస్సును బట్టి వారు బుద్ధిహీనత కలిగినట్లుగా చూస్తున్నాం. కానీ షద్రక్ మేషక్ అబేద్నెగోలు, దానియేలు వారి మనస్సు దేవుని మీద ఉంచారు కాబట్టి వారు రక్షించబడ్డారు అనే మాట జ్ఞాపకం చేస్తూ ఇక్కడ మరి చక్కటి మాట మనం మత్తయి సువార్త మూడవ అధ్యాయం మూడవ వచనములో చూస్తూ ఉంటున్నప్పుడు మారు మనస్సునకు తగిన ఫలములను ఫలించు. ఏ మనస్సు అట అండి? మారు మనస్సు. ఇంతవరకు లోకాన్ని నమ్ముకునే మనస్సు, స్నేహాన్ని నమ్ముకునే మనస్సు, బంధువులను నమ్ముకునే మనస్సు, లేకుంటే లోకములో ఉన్న వాటిని నమ్ముకునే మనస్సు ఉంటే ఆ మనస్సు ఏం చేయాలి? దేవుని వైపు మార్పు చెందాలి అని దేవుని యొక్క వాక్యము హెచ్చరిక చేస్తూ ఉంది. మారు మనస్సు, మారు మనస్సు. అలాగనే దేవుని యొక్క వాక్యములో దానియేలు గ్రంథములో ఐదవ అధ్యాయములో పదవ వచనములో చూస్తే, నీ మనస్సు నిబ్బరముగా ఉండనిమ్ము. మన మనస్సట ఏ విధంగా ఉండాలి? నిబ్బరముగా. అంటే మనము మన విశ్వాసము సడలిపోకుండా ఉండాలి. అందుకనే హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనంలో విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు మనం చూచేవారముగా ఉండాలి. మన మనస్సు ఏ విధంగా ఉండాలంటే వెనక్కి కానీ ముందుకు కానీ ప్రక్కకు కానీ చూడవలసినటువంటి అవసరత లేక, ఎందుకంటే సిలువలో వేలాడుతున్న యేసు వైపు సూటిగా చూసినటువంటి రెండవ దొంగ, కుడివైపు ఉన్నటువంటి దొంగ తన రక్షణ పొందటానికి కలిగిన కారణం తన మనస్సు క్రీస్తు ప్రభు మీద తన లగ్నం చేసుకున్నట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి ఈ శ్రేష్టమైనటువంటి ఆరాధనలో ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నువ్వు పూర్ణశాంతి కలిగిన వారిగా కాపాడుతూ. మన జీవితాల్లో మనం చాలా విశ్వాసముతో మనం ఉంటా ఉంటాం. కొద్ది కాలానికి విశ్వాసము సడలిపోతుంది ప్రియులారా. కానీ దేవుని వాక్యములు అంటుంది, కడపటి వారు మొదటి వారు. ఎవరైతే విశ్వాసములో ఒకవేళ కడపటి స్థితిలో ఉంటారో వారు రాను రాను వారు ఏం చేస్తారంటే విశ్వాసములో బలపడి వారి మనస్సులో దృఢత్వాన్ని సంపాదించుకొని ప్రభువుతో కలిసి వారు సాగిపోతూ ఉంటారు. అలాగే మన జీవితాల్లో కూడా మనము అట్టి మనస్సు, క్రీస్తు మనస్సు కలిగి క్రీస్తును వెంబడించడానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీ వాక్యాన్ని దీవించి అట్టి మనస్సు మా కలుగు చేయి తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న కుటుంబాలను ఆశీర్వదించండి ప్రభువా. పరీక్షలు రాసిన బిడ్డలు, రాస్తున్న బిడ్డలకు జయము కలుగు చేయి ప్రభువా. ఇదిగో టెట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయం ఇవ్వండి. డిఎస్సి కొరకు సిద్ధపడుతున్న బిడ్డలకు కూడా నైనా జయము కలుగు చేయి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న బిడ్డలు అందరూ మేలు పొందుకుంటానికి కృప రక్షణలో నడిపించండి. యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.